చూడండి ఎలా ఉంది. ఇక్కడ నుంచి లేపేసి ముందరే ఇది ఇది పూర్తి చేసేవాళ్ళు.
అంటే ఫోన్లో చుట్టూ గొలుసు వేసుకుని అప్పుడు కుట్టుకుంటే బాగా వస్తుంది అన్నాను.
తర్వాత అన్నీ వేయచ్చండి. ఇది టైట్గా లేదు ఫ్రేమ్ అని.
ఎంత బిగించినా లూజ్గా అయిపోతుంది.
అది ఇది బాగాలేదేమో అయితే. ఆ తర్వాత ఇదంతా కుట్టేసిన తర్వాత అండి అప్పుడు గొలుసు వేసుకురావాలి దీనిపైనుంచి.
ఉమ్, ఉమ్,
అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట అండి. అయినా ఇంకో చైన్ వేయాలి ఇక్కడ.
ఉమ్,
పోగులు పోగులు వచ్చేస్తుంది. లూజ్ వచ్చేయడం మూలనండి పువ్వు వచ్చేస్తుంది.
ఉమ్.
ఆపేరా.